హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. మన ఛానల్లో ఫుల్ ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ అనమాట ఈ కలెక్షన్ అయితే. ఈ శారీస్ ఎవరికి కావాలి అన్న how to order అని తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా ఓపెనింగ్ వీడియో ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. డైరెక్ట్గా మన షాప్ దగ్గరికి వచ్చేసి తీసుకోవాలి అని తీసుకోవచ్చండి. నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది అండ్ మిద్దె మీద ఉంటుంది. కొంచెం ఇది గుర్తుపెట్టుకోండి, కింద కాదు పైన ఉంటుంది అనమాట. ఎవరు రావాలి అన్నా రావచ్చు. శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు. అండ్ కస్టమైజేషన్తో కావాలి అన్న మనం చేసి ఇస్తాము. అండ్ జ్యువెలరీ రెంటెడ్ సెట్స్ అంటే బ్రైడల్ రెంట్ సెట్స్ ఉంటాయి కదా, అలా కూడా ఉన్నాయి. హోల్సేల్గా కూడా ఉన్నాయి అనమాట. జ్యువెలరీ అండ్ శారీస్ ఏది కావాలి అన్నా డైరెక్ట్గా వచ్చి మీకు ఏది నచ్చితే అది తీసుకెళ్ళచ్చు అనమాట. ఫస్ట్ అయితే నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇలా చూడండి, ఒక్కటి వేసుకున్నా చాలు, నిండుగా ఎక్సలెంట్ గా ఉంటుంది, చాలా గ్రాండ్ ఉంటుంది అనమాట. హైలైట్ లుక్ ఉంటుంది. లుక్ వైజ్ అయితే ఫైవ్ లైన్స్ తో చాలా హెవీగా ఉంటుంది. మధ్య మధ్యలో చిన్న చిన్న గోల్డ్ కలర్ బీడ్స్ కూడా యాడ్ చేసాము. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ లో ఉంది, హెవీ వెయిట్ కాదు, లైట్ వెయిట్ లో ఉంది. టోటల్ సెట్ అయితే ఇలా వస్తుంది. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. లిమిటెడ్ ఉన్నాయి మన దగ్గర, ఓన్లీ సిక్స్ పీస్ మాత్రమే ఉంది. సో ఎవరికి కావాలి అన్నా కొంచెం తొందరగా కాంటాక్ట్ అవ్వండి. అండ్ లాకెట్ అయితే చాలా హెవీ ఉందండి, ఇలా వచ్చేస్తుంది. సేమ్ ఇక్కడ ఎలా ఉందో అలానే ఇయర్ రింగ్స్ చూడొచ్చు. ఇయర్ రింగ్స్ ఇలా వచ్చేసాయి అనమాట. విక్టోరియన్ సెట్ సూపర్ హైలైట్ అనమాట. డిజైన్ అంతా కూడా చాలా ఎలిగెంట్ ఉంది, చూడొచ్చు. సో ఈ సెట్ ఎవరికి కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. అండ్ సెకండ్ వచ్చేసి ప్రెజెంట్ నేను వేసుకున్న శారీ అనమాట. గోల్డెన్ కలర్ శారీ అంటే గోల్డ్ అండ్ ఎల్లో మిక్స్ లో వస్తుంది. శారీ అయితే సూపర్ సూపర్ హైలైట్ ఉంది, ఎక్సలెంట్ ఉందండి. నేను వేసుకున్నాను కదా, చూడొచ్చు. లుక్ వైజ్ ఎంత బాగుంది అనేది చాలా బాగుంది. అంటే ఇది బౌన్సీగా ఉంటుందేమో, ఎత్తుకున్నట్లు ఉంటుందేమో, కన్వీనియంట్ ఉండదేమో అనుకుంటారేమో, ఫుల్ కన్వీనియంట్. నేను వేసుకున్నాను కదా, ఇలా చూడండి, ఫుల్ ఫుల్ కన్వీనియంట్, చాలా బాగుంది. ఈజీ క్యారింగ్, క్యారీ కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. చాలా మంచిగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి శారీలో వచ్చిన బ్లౌజే నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. బ్లౌజ్ వచ్చేసి పైకి బోట్ నెక్ పెట్టుకున్నాను. ఇక్కడ చిన్న కరువు, జస్ట్ చిన్న కరువు వచ్చేలా పెట్టుకున్నాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో తీసేసుకున్నాను. ఇలా ఎల్బో హ్యాండ్ తీసేసుకుని ఇక్కడ చిన్న పఫ్ అయితే పెట్టుకుంటాను, తెలుసు కదా, ఇలా పఫ్ అయితే తెచ్చుకున్నాను. And back neck, back neck వచ్చేసి ఇలా వస్తుంది, కట్ వర్క్ మోడల్లో వచ్చేస్తుంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా హ్యాంగింగ్స్ అయితే తీసుకున్నాను. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్నా నేను చేసిస్తానండి. అది అయితే వేరే లెవెల్ అని చెప్పాలి, నెక్స్ట్ లెవెల్. అండ్ ఇదైతే నేను వీడియో సండే చేస్తున్నాను, అది కూడా టైమ్ డేట్తో సహా చూపిస్తాను. శారీ వచ్చేసి మనకి గోల్డ్ ఎల్లో షేడ్లో ఉంటుంది. ఒకసారి ఇలా చూస్తే గోల్డ్ కలర్లో, ఒకసారి ఎల్లో కలర్లో ఇలా కనిపిస్తుంది. మీకు వీడియోలో అర్థమవుతుంది కదా, షేడ్ అనేది మనం వేసుకుంటే ఒకలా కనిపిస్తుంది, విడిగా చూస్తే శారీ ఒకలా కనిపిస్తుంది. టూ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో కనిపిస్తుంది. ఎందుకంటే ఒక పోగు వచ్చేసి ఎల్లో, ఒక పోగు వచ్చేసి గోల్డ్ కలర్ అనమాట. క్రష్డ్ శారీ మొత్తం కూడా క్రష్డ్ అండి, ఇలా క్రషింగ్ లో ఉంటుంది. ఇలా చూడండి, ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి బార్డర్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది.
చాలా బాగుంది. జెరీ వీవింగ్ బార్డర్ కి మళ్ళీ ఇక్కడ పైన ఇలా బార్డర్ అయితే చూస్తున్నారు. చాలా హైలైట్ లుక్ వచ్చింది శారీ వచ్చేసి. ఇలా చూడండి, yellow colour and gold colour two mix లో కనిపిస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్న శారీ సేమ్ అన్నమాట, రెండు కూడాను కొంచెం ఎల్లో కొంచెం గోల్డ్ లో వస్తుంది. బ్లౌజ్ మాత్రం మనకి ఇలా ఎల్లో ఇష్ లో వచ్చేస్తుంది అనమాట. శారీ అయితే సూపర్ సూపర్ హైలైట్ అండి, ఎక్సలెంట్ ఉంది. మంచి ట్రెండింగ్ శారీ ఇది. అందులోనూ ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్ ఉన్న శారీ. మన దగ్గర అయితే ఎన్ని శారీస్ సేల్ చేశానో అసలు కౌంట్లెస్ అంటే రిపీట్ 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 స్టాక్ వస్తూనే ఉన్నాయి, తెప్పిస్తూనే ఉన్నాను. దట్టు ఏంటంటే రీసెంట్ గా ఆర్డర్ వచ్చింది నాకు కోలన్న కోసం అండి. థర్టీ శారీస్ కోలన్నకు కావాలి, వాళ్ళు తిరుమల వెళ్ళి కోలాటం చేయాలి అని చెప్పి ఇదే శారీస్ కావాలి అని ఆర్డర్ చేశారు. సో వాళ్ళ కోసం తెప్పిస్తూ మన ఛానల్లో కూడా ఒక వీడియో పెడదాం. నేను ఓపెనింగ్ వీడియో చేసినప్పుడల్లా ఈ శారీ కాస్ట్ ప్లీజ్ అని చెప్పి కామెంట్స్లో పెడుతున్నారు. సో అందుకని ఒక వీడియో షూట్ చేద్దాం. పనిలో పనిగా నేను ఎలాగూ రెడీ అయ్యాను ఈ శారీ వేసుకొని ఫంక్షన్కి వెళ్ళాలి అని చెప్పి ఒక వీడియో కూడా షూట్ చేద్దామని చేస్తున్నాను. ఫుల్ ట్రెండింగ్ అంది, చాలా బాగుంది. డైరెక్ట్ గా చూస్తే అస్సలు వదలరు. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇక్కడ లైట్ గా సిల్వర్ వీవింగ్, ఇక్కడ లైట్ గా సిల్వర్ వీవింగ్, మిడిల్ లో వచ్చేసి బ్లౌజ్ ఎలా డార్క్ కలర్ ఎల్లో ఇచ్చారు, అలా ఎల్లో వస్తుంది, ఇలా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది. అండ్ బార్డర్ వచ్చేసి పళ్ళు కూడా మనకి బార్డర్ ఇలా వచ్చేస్తుంది అనమాట. మంచి హైలైట్ లుక్ అండి. నేను ఈ శారీ డిజైన్ చేసుకొని కూడా దగ్గర దగ్గరగా చాలా రోజులు అయింది కదా, అప్పటి నుంచి నేను చిన్న చిన్న ఫంక్షన్స్ వేసుకొని వెళ్తూనే ఉన్నాను. చూడొచ్చు లుక్ వైజ్ ఎంత బాగుందని చెప్పేది. మనం ఫంక్షన్కి వేసుకొని వెళ్ళినా సరే చాలా బాగుందని చెప్పి మంచి కాంప్లిమెంట్స్ వస్తాయన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి శారీ కంటే కూడా కొంచెం డార్క్ కలర్ ఉంటుంది, ఇలా వచ్చేస్తుంది, ఎల్లో లో వచ్చేస్తుంది శారీ కంటే కూడా. ఇది బ్లౌజ్, ఇది శారీ, డిఫరెన్స్ ఉంది కదా రెండింటికి. ఇలా కొంచెం డార్క్ కలర్ వచ్చేస్తుంది, చాలా బాగుంది అనమాట. బ్లౌజ్ కూడా మనకి పెద్దదిగా ఇచ్చున్నారు, ఎల్బో హ్యాండ్స్ డిజైన్ చేసుకున్నాను. ఇక్కడ పఫ్ అండ్ బ్యాక్ నెక్ కి హ్యాంగింగ్స్ అన్ని కూడా ఈ బ్లౌజ్ లోనే తీసుకున్నాం. మంచి పన్నా ఉంది శారీ వచ్చేసి. ఇలా చూడొచ్చు, నేను ఫైవ్ త్రీ హైట్ ఉన్నాను, నాకు ఈ హైట్ లో వచ్చేస్తుంది శారీ. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ఇక్కడ వరకు వచ్చేసింది. పెద్ద బ్లౌజ్ కాబట్టి మంచిగా మనం డిజైన్ చేసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ కూడా మనకి ఏంటంటే ఇక్కడ వచ్చేసి బార్డర్ ఇచ్చేస్తున్నారు. చాలా బాగుంది శారీ వచ్చేసి, మంచి క్రష్డ్ శారీ అండి, గోల్డెన్ ఎల్లో కలర్. మనకి హల్దీస్ కి అండ్ ఇట్లా ఈవెంట్స్ కి, గృహప్రవేశానికి, వ్రతానికి అలా అయితే చాలా హైలైట్ లుక్ ఉంటుంది. అండ్ పై వైపు కింద వైపు మనకి ఇలాగా బార్డర్ తో సహా వచ్చేసింది, మొత్తం జెరీ వీవింగ్ బార్డర్ తోటి. శారీ మంచి లుక్ అండి, చాలా చాలా మంచి లుక్. సింగిల్ పిన్ కూడా క్యారీ చేయొచ్చు, ఆ బాగుంటుంది. కానీ ప్లీట్స్ పెట్టుకుంటేనే కన్వీనియంట్ గా చాలా బాగుంటుంది. సింగిల్ పిన్ కంటే కూడా ప్లీట్స్ పెట్టుకుంటేనే చాలా కన్వీనియంట్ ఉంది అనమాట. శారీ అయితే ఇలా వచ్చేస్తుంది బార్డర్ తో సహా. And back side zari weaving కానీ అంతా చూడొచ్చు. శారీకి బ్యాక్ సైడ్ అయితే మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. సో ఈ శారీ ఎవరికి కావాలి అని తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you. Sari అయితే సూపర్ అండి. అండ్ ప్లేట్స్ కూడా ఎన్ని వచ్చాయని చూపించలేదు కదా, చూడొచ్చు. పళ్ళు కూడా చిన్నదిగా ఏం పెట్టలేదు, పళ్ళు కూడా పెద్దదిగానే పెట్టున్నాను. ఇలా లేస్తే తప్పించి అర్థం కావట్లేదు. ఇలా చూడండి, పెద్ద పళ్ళు పెట్టున్నాను. అండ్ ప్లేట్స్ కూడా చూడొచ్చు, వన్ టూ Three four five six six pleats వచ్చున్నాయి. ఇంత పెద్ద పళ్ళు పెట్టుంటే కూడా మనకి సిక్స్ ప్లేట్స్ వస్తున్నాయంటే శారీ ఎంత పెద్దదిగా ఉందో చూడొచ్చు. శారీ అయితే ఫుల్ కన్వీనియంట్ ఉంది, మంచిగా ఉందన్నమాట. నేను వేసుకున్నది కూడా సేమ్ శారీనే కదా. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.